Hi friends, welcome to my channel. Andhra Pradesh రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు అదిరిపోయే రెండు శుభవార్తలు అయితే తీసుకువచ్చారు మన సీఎం చంద్రబాబు నాయుడు గారు. ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా మహిళలు ఉన్నారో వారందరికీ కూడా ఊహించని విధంగా రెండు పథకాల ద్వారా లబ్ధిని అయితే చేకూర్చుతుందండి. ఇప్పటికే ఆయన ఎన్నికల మేనిఫెస్టోలో అనేక హామీలు అయితే ఇచ్చారండి. ముఖ్యంగా మహిళలకు ఆర్థికంగా బలోపేతం చేయడానికి, వాళ్లకు ఆర్థికంగా చేయబట్టడానికి సీఎం చంద్రబాబు నాయుడు గారు ఆలోచించి మహిళల కోసం కొన్ని ప్రత్యేకమైన పథకాలను అయితే రూపొందించి మనకు పథకాలలో చేర్చడం జరిగింది. ఇక ఆయన ఇచ్చినటువంటి హామీ ప్రకారం ఎవరైతే మహిళలు ఉన్నారో వారందరికీ కూడా డబ్బులు విడుదల చేస్తున్నట్లు కూడా ఆయన మనకు అప్డేట్ అయితే తీసుకొచ్చారండి. ఈ నెల ఇరవయో తేదీ నుంచి కూడా ఈ యొక్క పథకానికి వర్తింపజేసే విధంగా ఏర్పాట్లు జరుగుతున్నట్లు కూడా ఆయన అయితే అప్డేట్ అయితే తీసుకువచ్చారండి. ఇక ఈ నెల పంతొమ్మిది నుంచి కూడా ఈ యొక్క పథకాలకు వర్తింపజేసే విధంగా ఏర్పాట్లు జరుగుతున్నాయి. ఆయన కూడా అప్డేట్ అయితే తీసుకువచ్చారు. ఇక మహిళలకు సంబంధించి ఏ పథకాల ద్వారా లబ్ధి చేకూర్చుతున్నారు, ఇక ఏ పథకాల ద్వారా మనకు డబ్బులు అయితే వేయబోతున్నారు అనే వివరాలన్నీ కూడా ఈ వీడియోలో క్లియర్గా క్లారిటీగా తెలియజేస్తాను. ఈ వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీ మీ వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి, వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇవ్వచ్చు. అలాగే మన ఛానల్ను ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. దీనివల్ల రాష్ట్ర ప్రభుత్వం నుంచి కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చే పథకాల గురించి మేము చెప్పగలుగుతామండి. ఇంకా అలాగే ఒక చిన్న లైక్ చేయండి. చాలా కష్టపడి వీడియో చేస్తాం కదా, మీరు చేసే ఒక చిన్న లైక్ వల్ల చాలా ఎంకరేజ్గా ఉండి కొత్త కొత్త అప్డేట్లు కూడా చెప్పగలుగుతామండి. ఇంకా వివరాల్లోకి వెళ్తే మన సీఎం ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా సీఎం చంద్రబాబు నాయుడు గారు ముఖ్యంగా మహిళలకు సంబంధించి మహిళలను ఉద్దేశంగా పెట్టుకొని పథకాలను అయితే తీసుకువచ్చారు. ఇందులో భాగంగానే రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు ఉన్నారో వారందరికీ కూడా ఊహించని విధంగా ఆయన రెండు పథకాల గురించి అయితే లబ్ధి చేకూర్చున్నట్లయితే ఏర్పాట్లు చేస్తున్నారన్నమాట. ఇక రాష్ట్ర వ్యాప్తంగా మహిళలకు ఏ ఏ పథకాలను ప్రారంభిస్తున్నారు, మహిళలకు ఏ విధంగా ఎప్పటి నుంచి ఎప్పట్లో అప్లై చేసుకోవాలి, ఏ పథకాలకు ద్వారా లబ్ధి పొందించే విధంగా ఉండాలని ముఖ్యంగా చూసుకున్నట్లయితే మన యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు ఉన్నారో వారందరికీ కూడా ఆయన మొట్టమొదటిగా అమలు చేసినటువంటి పథకం ఏంటంటే ఈ రెండు పథకాలు కూడా వెనుకనుక ఉండడం వలన అయితే జరుగుతున్నాయి. ఇప్పటికే మనకు ఆయన ఎన్నికలలో మేనిఫెస్టోలో మహిళలందరికీ కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడి నుంచి ఎక్కడికైనా ప్రయాణం చేసేదానికి ఉచిత సౌకర్యాన్ని, ఉచిత బస్సు సౌకర్యాన్ని కల్పిస్తామని తీసుకువచ్చారండి. ప్రభుత్వం ఏర్పాటు చేసి ఆరు నెలలు అయింది, ఇక ఈ పథకానికి అమలు చేయలేదు. ఇక మొన్న జరిగినటువంటి కేబినెట్ మీటింగ్ అసెంబ్లీ సమావేశాల్లో ముఖ్యంగా ఈ యొక్క పథకాలను ఈ యొక్క జనవరి నెలలో మహిళలందరికీ కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడి నుంచి ఎక్కడికైనా కూడా ప్రయాణించడానికి ఉచిత బస్సు సౌకర్యాన్ని కల్పిస్తున్నట్లు కూడా ఆయన అయితే హామీ అయితే ఇవ్వడం అయితే జరిగిందండి. ఇది ఇందులో ముఖ్యంగా మరొక డిమాండ్ ఏంటంటే రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే వికలాంగులు ఉన్నారో వారందరికీ కూడా ఉచిత బస్సు ప్రయాణం కల్పిస్తున్నారు, బాగుంటుందని వికలాంగులు అయితే కోరుతున్నారు. ఎందుకంటే వాళ్ళందరికీ ఇప్పుడు హాఫ్ టికెట్ హాఫ్ టికెట్ అయితే కొడుతున్నారండి. ఇక్కడ హాఫ్ టికెట్ కొడుతున్నారు ఉన్నారనమాట, పాస్ అవుతున్నది తీసుకుని ఉన్నది. ఇక్కడ ఏపీలో ఏదైనా మహిళలకు ఉచితంగా ఇస్తున్నారు కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా వికలాంగులకు కూడా ఉచిత బస్సు ప్రయాణం సౌకర్యాన్ని కల్పించడానికి కూడా నెంబర్ కూడా అడుగుతున్నారు. మన సీఎం చంద్రబాబు నాయుడు గారు మన సీఎం దృష్టికి కూడా ఈ వీడియోను ఇళ్ళ వరకు కూడా తీసుకురావడం అయితే జరిగిందండి. ఎందుకంటే మహిళలతో పాటుగా వికలాంగులకు కూడా బస్సు సౌకర్యం కల్పిస్తే వాళ్ళకి చాలా ఉపయోగకరంగా ఉంటుందని కూడా నా అభిప్రాయం అండి. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ వీడియోని అందరి దృష్టికి తీసుకెళ్ళండి. ఈ యొక్క సంక్రాంతి కానుక మహిళలకు ఉచిత బస్సు ప్రయాణాన్ని ప్రారంభిస్తున్నారు. ఇప్పటికే ప్రారంభిస్తున్నటువంటి ఉన్నా కూడా ఎవరైతే మన యొక్క పక్క రాష్ట్రంలో కూడా తెలంగాణలో కూడా ఉచిత బస్సు ప్రయాణాన్ని కొనసాగించడం అయితే జరుగుతుందండి. ఆటో కార్మికులతో ఆటో వాళ్ళు చాలా ఇబ్బంది పడుతున్నారు. అక్కడ ఇప్పటికే ఆటో వాళ్ళంతా కూడా మనకు ఇబ్బంది పడుతున్నారు. అటువంటి ఇబ్బంది మన ఆంధ్రప్రదేశ్లో రాకూడదు. ఆటో సోదరులు సోదరుల మీరు కూడా అందరూ కూడా బాగుండాలి. ఉచిత బస్సు ప్రయాణం వలన పథకం వల్ల వాళ్ళు ఇబ్బంది పడే పరిస్థితి రాకూడదు. అందుకు వల్లే ఇప్పటి వరకు లేట్ అవుతుంది. మన ఎమ్మెల్యే గారు, ఎంపీలు అయితేనేమి, మంత్రులు అయితేనేమి ఇలా తెలియజేస్తున్నారు. కాబట్టి ఇందులోనూ బస్సులు కొరత అయితే ఉందని ఈ యొక్క బస్సుల సంఖ్యను కూడా పెంచుతున్నామని, బస్సుల సంఖ్యను పెంచడంతో పాటు ఆటో కార్మికులు ఇబ్బంది లేకుండా వాళ్లకు కూడా న్యాయం చేసే విధంగా సంక్రాంతి కానుకగా ప్రారంభించబోతున్నామని కూడా మనకు మంత్రి గారు, మన సీఎం చంద్రబాబు నాయుడు గారు తెలియజేశారండి. ఇక ఈ యొక్క పథకం పైనే ఈ నెల పంతొమ్మిదవ తారీఖున జరిగినటువంటి కేబినెట్ మీటింగ్లో ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే కీలక ప్రకటన అయితే జారీ చేయడం అయితే జరిగింది. ఇక ఈ పథకం ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మహిళలందరికీ కూడా ఉచిత బస్సు ప్రయాణం సౌకర్యం అమలు అమలవుతుంది. ఇది మహిళలకు సంబంధించినటువంటి మొట్టమొదటి శుభవార్త. ఇక ఇదే సంక్రాంతి కానుకగా మహిళలందరికీ కూడా మన యొక్క సీఎం చంద్రబాబు నాయుడు గారు ఏదైతే ఎన్నికల మేనిఫెస్టోలో హామీ ఇచ్చారో ప్రతి నెల కూడా పదహైదు వందల రూపాయలు చొప్పున ఇస్తారని, సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయలు ఒక్కొక్క మహిళకు కూడా లబ్ధి చేకూర్చే విధంగా చేస్తామని హామీ అయితే ఇవ్వడం అయితే జరిగింది. ఇక ఆయన రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు ఉన్నారో వారందరికీ కూడా ప్రతి నెల కూడా ప్రతి ఒక్క మహిళకు కూడా పదహైదు వందల రూపాయలు పథకాన్ని చే చేయడానికి ఏర్పాట్లు అయితే చేశారన్నమాట.
ఇక మహిళలందరికీ కూడా పద్దెనిమిది సంవత్సరాల నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల లోపు వయసు అనేది కలిగి ఉండాలి, ఆధార్ కార్డు కలిగి ఉండాలి, రేషన్ కార్డు మరియు bank account, income caste certificate, phone number ఉండాలి, ఆధార్ కార్డు అప్డేట్ హిస్టరీ కూడా ఉండాలి. ఇవన్నీ కూడా ఉంటేనే మీకు ఈ యొక్క మహిళలకు ఆడబిడ్డ నిధి అనే పథకం అంటే ప్రతి నెల కూడా పదహైదు వందల రూపాయలు ప్రభుత్వం విడుదల చేయడానికి మన గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వబోతుంది. ఇక ఈ నెల పంతొమ్మిదవ తారీఖున జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో కళ్ళు పథకాలను పైన ఆయన కీలక నిర్ణయం అయితే తీసుకోబోతున్నారు. ముఖ్యంగా మహిళలకు సంబంధించి రెండు పథకాలు అమలు చేయడానికి గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వబోతున్నారు. ఇక సంక్రాంతి కనుక మహిళలకు ఉచిత బస్సు సౌకర్యము, అలాగే సంక్రాంతి కనుక అంటే మనకు పంతొమ్మిదో తారీఖున ఆయన గ్రీన్ సిగ్నల్ ఇస్తే కనుక ఈ యొక్క పదహైదు వందల రూపాయల పథకానికి అప్లై చేసుకోవడానికి సహాయం అవుతుంది, ఇస్తున్నారు. అప్లై కనుక చేసుకుంటే అప్లై చేసుకున్న వాళ్ళకు మాత్రమే ఈ యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మహిళలందరికీ కూడా దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం కల్పిస్తున్నారు. ఇంకా మహిళలందరూ కూడా దరఖాస్తు చేసుకోకుండా ఉంటే ఈ యొక్క చివరి వరకు కూడా మీరు దరఖాస్తు చేసుకుంటే సంక్రాంతి కనుక ఒక పదహైదు వందల రూపాయల పథకాన్ని ప్రారంభించడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉన్నాను కూడా మనకు అప్డేట్ అయితే రావడం జరిగింది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు ఉన్నారో వారందరూ కూడా ఈ విధంగా చంద్రబాబు నాయుడు గారు రెండు శుభవార్తలు అయితే తీసుకువచ్చింది. వారందరికీ కూడా మేలు చేసే విధంగా ముందుకైతే వెళ్తున్నారు. ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా మహిళలకు సంబంధించి వచ్చినటువంటి తాజా సమాచారం. ఈ వీడియోలో పట్ల ఎలాంటి డౌట్స్ ఉన్నా కానీ కామెంట్ రూపంలో కామెంట్ చేయండి, రిప్లై ఇస్తానండి.